Hi అండి, welcome back to Manasa Foods. ఈరోజు వీడియోలో చూపించబోతున్న రెసిపీ వచ్చేసి చింతపండు పులిహోర అండి. ఈ చింతపండు పులిహోరని ఫస్ట్ టైం చేస్తున్న వాళ్ళు కూడా చాలా పర్ఫెక్ట్గా, సింపుల్గా, టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా పులిహోర కోసం హాఫ్ కేజీ రైస్ని పొడి పొడిగా ఉడికించుకొని ఒక బేషన్లో వేసుకొని పక్కన పెట్టుకోవాలి. మనం తీసుకున్న హాఫ్ కేజీ రైస్కి యాభై గ్రాములు చిక్కటి చింతపండు పులుపును తీసుకోవాలి. అందులోనే మీ రుచికి సరిపడినంత ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూను నూనె, రెండు రెబ్బల వరకు కరివేపాకు వేసుకొని మొత్తం అంతా కలిసే విధంగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి మూత పెట్టి పది నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. హై ఫ్లేమ్లో అస్సలు ఉడికించకూడదు. పది నిమిషాల తర్వాత మూత తీసి చింతపండు పులుపు ఈ విధంగా దగ్గర పడిన తర్వాత ఒకసారి మొత్తం అంతా కలిసే విధంగా బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయిని పెట్టుకొని త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి, ఆయిల్ వేడైన తర్వాత త్రీ టేబుల్ స్పూన్స్ పల్లీలు వేసుకొని మీడియం ఫ్లేమ్లో మాత్రమే బాగా వేగించుకోవాలి. హై ఫ్లేమ్లో అస్సలు వేగించకూడదండి. పల్లీలు ఈ విధంగా వేగిన తర్వాత రెండు టేబుల్ స్పూన్స్ శనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ వరకు మినప్పప్పు, ఒక టేబుల్ స్పూన్ వరకు ఆవాలు, నాలుగు ఎండుమిర్చి ముక్కలు వేసి మీడియం ఫ్లేమ్లో బాగా వేగించుకోవాలి. పోపు మొత్తం బాగా వేగిన తర్వాత మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్స్ సన్నగా కట్ చేసిన అల్లం తరుగు, ఐదు పచ్చిమిర్చి చీలికలు, రెండు రెబ్బలు కరివేపాకు వేసుకొని బాగా వేగించుకోవాలి. కరివేపాకు మొత్తం బాగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని కొద్దిగా ఇంగువని వేసి మొత్తం అంతా కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. మొత్తం అంతా బాగా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా ఉడికించుకున్న రైస్లోకి చింతపండు పులుపు మొత్తాన్ని వేసుకొని, అలాగే మనం ముందుగా వేగించి పెట్టుకున్న పోపు మొత్తాన్ని వేసుకోవాలి. పోపు మొత్తం వేసుకున్న తర్వాత మీకు వీలైనట్టు గరిటెతో లేదా చేతితో మొత్తం అంతా కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా మొత్తం అంతా కలిసే విధంగా బాగా కలుపుకున్న తర్వాత దేవుడికి నైవేద్యంగా పెట్టి సర్వ్ చేసుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్గా ఈజీగా చింతపండు pulihora recipe ready. Thanks for watching.